Tekkali M L C Duvvada Srinivas రెండో భార్య దివ్వెల మాధురి టెక్కలి పోలీస్ స్టేషన్లో హల్చల్ చేశారు. ఇటీవల పలు వాట్సాప్ గ్రూపుల్లో తనపైన, దువ్వాడ శ్రీనివాస్ పైన అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్టేషన్లో డిమాండ్ చేశారు. ఏ విషయంలోనైనా చర్యకు ప్రతిచర్య ఉంటుందన్నారు. ఇటీవల జనసేన నాయకులు pawan kalyan పై అసభ్యకర పోస్టులు పెట్టారని దువ్వాడ శ్రీనివాస్ పై పోలీసులు ఫార్టీ వన్ నోటీసులు జారీ చేయడాన్ని ఆమె తప్పుపట్టారు. అలాగే టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను మరియు తనపైన సోషల్ మీడియాలో జనసేన, టీడీపీ నాయకులు అసభ్యకర వ్యాఖ్యలు చేస్తున్నారని వారిపై చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని టెక్కలి పోలీస్ స్టేషన్లో వైసీపీ మహిళా నాయకురాలు మాధురి మరియు నాయకులు కంప్లైంట్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గతంలో రెండేళ్ల క్రితం ఇదే టెక్కలి పోలీస్ స్టేషన్లో జన సైనికులతో, జనసేన పార్టీ కార్యకర్తలతో తమకి ప్రాణహాని ఉందని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసరావు గారు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని ఆరోపించారు. కానీ రెండేళ్ల క్రితం pawan kalyan గారు చేసిన కొన్ని వ్యాఖ్యలకు సమాధానంగా టెక్కలి విలేకరుల సమావేశంలో pawan kalyan ను ఉద్దేశించి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చేసిన కొన్ని వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకుని జనసేన నాయకులు చేసిన కంప్లైంట్ ను మాత్రం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం చాలా దారుణమన్నారు. depyuti cm pawan kalyan గారు సోషల్ మీడియాలో మహిళలపై ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా సరే సహించేది లేదని, పార్టీలకు అతీతంగా చర్యలు తీసుకుంటామని చెప్పిన మాటలను నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా మాధురి కోరారు.
ఉందని చంపిస్తానని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు. కానీ ఎప్పుడు టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన pawan kalyan కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద. మేము మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక ఎమ్మెల్సీ. సో
కేసు కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం మీకు?
మాకు మాకు ఇంతవరకు మాకు కడితే మాకు రావాలి కదండి,
దీని మీద
కేసు కడితే కాపీ ఇస్తారు కదా సార్, కాపీ పంపిస్తారు కదా కంప్లైంట్కి.
కేసు కడితే కాపీ ఇవ్వాలి కదండి, మాకు కాపీ ఇవ్వాలి కదండి.
మామూలు మీరు మామూలు మాట్లాడండి.
ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద గత కొద్ది ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత నాలుగైదు నెలల నుంచి కూడా తీవ్రమైన థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి. చంపేస్తాం, బెదిరించేస్తామని, మీ ఇంటికి వచ్చి మీ ఇంటి మీద పెట్రోల్ పోస్తామని, మీ మీద యాసిడ్ పోస్తామని చాలా దారుణంగా ట్రోల్స్ చేసి కంప్లైంట్స్ రైజ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి కాల్ చేసి బెదిరిస్తున్నారు. వాటి మీద కూడా మన ఎమ్మెల్సీ గారు ఇదివరకే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ దాని మీద ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు. కానీ మన దువ్వాడ శ్రీనివాస్ గారు two months two years before Janasena వాళ్ళ మీద మాట్లాడితే దాని మీద యాక్షన్ తీసుకొని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు. సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, మా మీద కూడా అలాగే అటువైపు ఎలా స్పందిస్తున్నారా మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. చూడండి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి? మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం.
చూడండి,
ఎ- ఎవరండి ఆయన?
అవుతుంది కదా.
ఆంధ్ర జనసేన
ఆంధ్ర జనసేన ఇన్ఛార్జ్ అంట.
పేరు?
చూడండి, పేడాడి రామ్మోహన్ అనే వ్యక్తి అమ్మకి తిట్టి బూతులు తిడుతున్నారు. ఇవి కనిపించట్లేదా? వీళ్ళేమని తిట్టారండి జనసేన నాయకులు అని చెప్పుకొని? ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా? మరి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోరా? మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం. అంటే మీ మీద అంటే మీకు నొప్పి వస్తుంది, మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది, మాకు మేము ఆడవాళ్ళం కాదా? మాకంటే మాకు పెయిన్ ఉండదా? మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు? మా మీద ఉన్న వాళ్ళకి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? టెక్కల్లో జనసేన నాయకులు అని చెప్పుకొని అట్టాడి శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు, దాని మీద యాక్షన్ తీసుకోరా? అట్టాడి శ్రీధర్, ఇంకెవరో ఈ శ్రావణ్ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా? అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి, ఆడపిల్లలకి అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా? శ్రావణ్ మీకు అడుగుతున్నాను, అదేనా మీ పద్ధతి?
వాళ్ళు ఆరోపించారు మేడం.
మీరు ఆరోపించండి మీ క్వశ్చన్స్, మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి కంప్లైంట్లు పొందుపరచ.
వాళ్ళు ఆరోపించినవే పెట్టాం.
ఆరో ఎవరు ఆరోపిస్తా మహిళల మీద? మీరు ఎవరండి ఆరోపించడానికి?
వాళ్ళు మీ మహిళలే ఆరోపించారండి, వాణి గారే ఆరోపించారు.
ఎవరు ఆరోపించారు? వాణి ఆరోపిస్తే మీకేంటి నొప్పి? వాణి మీద నేను యాక్షన్ తీసుకుంటాను, మీకేంటి ప్రాబ్లం మధ్యలో?
వాళ్ళు ఆరోపించారు, ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అని అడిగాం.
మీరు ఇలా యూట్యూబ్ ఛానల్స్ మీకు నచ్చినట్టు పెట్టుకుంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా ఊరుకో, మేము ఎంతటి వరకైనా వెళ్తాం దీనికి. మేము ఆడపిల్లలమే. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు కదా, ఏ ఆడపిల్లల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టిన యాక్షన్ తీసుకుంటామని, ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము. మేము కూడా మహిళలమే కాబట్టి మా మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని. ఇంకా మా వాళ్ళు కూడా మాట్లాడతారు, వీళ్ళ మీద కూడా ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారో వీళ్ళు కూడా చెప్తారు. మాట్లాడండి.
శ్రీను.
సరే శ్రీను మాట్లాడు.
శ్రీను.